Praise lord. ఈరోజు జూన్ పన్నెండవ తారీఖు దేవుని వాక్య ధ్యానాన్ని మనము చూసుకుందాం. ఆ నిన్నటి దినాన హోషియా గ్రంథం యొక్క పరిచయాన్ని మనం చూసి ఉంటా ఉన్నాం. అట్లాగే ఈరోజు మనము ధ్యానం చేసేటటువంటి వచనము హోషియా గ్రంథం ఒకటో అధ్యాయం ఒకటో వచనాన్ని మనము ధ్యానం చేసుకునబోతా ఉన్నాం. ఇక్కడ ఏదైతే హోషియా గ్రంథము ఎవరి గురించి వ్రాయబడింది, ఎవరి కాలమానములో వ్రాయబడిందని నిన్నటి దినాన మనం చెప్పుకుంటా ఉన్నామో దానిని ఆ ఆధారాలతో సహా, అంటే ఆ రాజుల యొక్క కాలమానం ఎప్పుడు, ఆ రాజుల గురించి ఏ పుస్తకములో చరిత్ర గ్రంథాల్లో ప్రస్తావించబడింది, అవన్నీ కూడా మనం ఇక్కడ గ్రహించబోతా ఉన్నాం. మరి ఒకసారి జ్ఞాపకం చేస్తా ఉన్నాను, ఈ బైబిల్ గ్రంథం అనేది అంటే ఇందులో వ్రాయబడిన పుస్తకాలన్నీ కూడా కట్టుకథలు కాదు. ఖచ్చితముగా అది ఎప్పుడు జరిగింది, ఎక్కడ జరిగింది, అవన్నీ కూడా క్లియర్గా, అంటే ఏ కాలంలో జరిగిందో కూడా అవన్నీ కూడా క్లియర్గా ఇవ్వబడతా ఉంది. ఏ పుస్తకం మీరు చూసినా కూడా అనగనగనగా అనేటటువంటి, అంటే ఏదైతే మనం చిన్నపిల్లలకు కథారూపకంలో చెప్పాలనే ప్రయత్నంలో అక్కడ అంటే అనగనగనగా అనగా అనగా అక్కడ దాని యొక్క అర్థం మనం చూసిన అది ఎక్కడ జరిగింది, ఎప్పుడు జరిగింది, దానికి ఏ ఆధారాలు ఉండవు. కానీ బైబిల్ గ్రంథం అట్లా కానే కాదు. పూర్తి ఆధారాలతో సహా ఏ స్థలంలో, ఏ దేశంలో అది జరిగింది, ఏ రాజు కాలంలో అది జరిగింది, అంటే డేట్, ప్లేస్, ఆ మనుషులు కూడా అందరూ ఎవ్రీథింగ్ is real అనేటటువంటి విషయము ఇక్కడ మనము ఆ స్పష్టంగా చెప్పగలము. ఆ ఇందులో మనం ప్రాముఖ్యంగా ఆలోచించినట్లయితే ఈ హోషేయ గ్రంథము అక్కడ మొదటి అధ్యాయం మొదటి వచనాన్ని మనం ధ్యానం చేయబోతా ఉన్నాం. అక్కడ ప్రస్తావించబడినటువంటి రాజుల పేర్లు మనం ప్రాముఖ్యంగా గ్రహించాలి. ఆ ఒకటో వచనాన్ని మనం చదువుకున్నట్లయితే ఉజ్జియా, యోతాము, ఆహజు, హిజ్కియా అను యూదా రాజుల దినములలోను యెహోయాషు కుమారుడైన యెరోబాము అను ఇజ్రాయేలు రాజు దినములలోను బేరి కుమారుడైన హోషియాకు ప్రత్యక్షమైన యెహోవా వాక్కు. ఇక్కడ మనం గమనించినట్లయితే నలుగురు యూదా రాజుల పేర్లు ప్రస్తావించబడతా ఉంది. అట్లాగే ఒక ఇజ్రాయేలు రాజు పేరు అక్కడ ప్రస్తావించబడతా ఉంది. ఇక్కడ మనం గమనించినట్లయితే ఆ క్రీస్తు పూర్వము తొమ్మిది వందల ముప్పై ఒకటవ సంవత్సరములో ఈ ఇజ్రాయేలు రాజ్యము సొలొమోను తర్వాత తన కుమారుని యొక్క పరిపాలనలో రెండుగా విభాగింపబడినట్లుగా మనం చూడగలుగుతూ ఉంటాము.
ఆ ఇజ్రాయేలు పది గోత్రములు కలుపుకొని ఉత్తర రాజ్యంగా అది ఇజ్రాయేలు రాజ్యంగా పిలువబడతా ఉంది. అట్లాగే ఆ రెండు గోత్రములో యూదా బెన్యామీను గోత్రంలో కలుపుకొని అది యూదా రాజ్యముగా, దక్షిణ రాజ్యముగా అది ప్రస్తావించబడుతున్నట్లుగా మనం చూడగలుగుతూ ఉంటాం. ప్రాముఖ్యంగా ఈ హోషేయ ఈ రెండు రాజ్యాలను ప్రస్తావిస్తూ రాయడం మనం అక్కడ చూడగలుగుతూ ఉంటాము. ప్రాముఖ్యంగా ఈ హోషేయ మాత్రము ఉత్తర రాజ్యానికి, అంటే ఆ ఇజ్రాయేలు రాజ్యానికి చెందినటువంటి వాడుగా మనం ఇక్కడ గ్రహించాలి. ఎందుకనంటే ఆయన ప్రస్తావిస్తున్నటువంటి ఆ మాటలలో లేదా ఆయన యొక్క పలుకులలో మనం ఆ విషయాన్ని గ్రహించగలగాలి. ఈ విషయము స్పష్టము. ఇంకా మనం చూసినట్లయితే ఆ ఈ నలుగురు రాజులు ఇజ్రా యూదా రాజుల పేర్లు ఏవైతే ప్రస్తావించబడతా ఉన్నాయో ఆ వారి యొక్క కాలమానమును మనం ఇప్పుడు చూడబోతా ఉన్నాం. ఆ మొదటగా ఈ హోషేయ ప్రవచించినటువంటి కాలమానము క్రీస్తు పూర్వము ఏడు వందల యాభై ఐదవ సంవత్సరం నుంచి ఏడు వందల పదవ సంవత్సరము. ఈ కాలమానము మధ్యలో ఈ రాజులు పరిపాలించినట్లుగా మనం చూడగలుగుతూ ఉంటాం. మొదటగా ఉజ్జియా రాజు తన యొక్క కాలమానము ఏడు వందల తొంభైవ సంవత్సరం నుంచి ఏడు వందల ముప్పై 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 తొమ్మిదవ సంవత్సరము క్రీస్తు పూర్వము. ఇది ఉజ్జియా రాజు యొక్క కాలమానము. అట్లాగే యోతాము రాజు యొక్క కాలమానం మనం చూసినట్లయితే తాను జీవించినటువంటి ఆ కాలం ఏడు వందల యాభైవ సంవత్సరం నుంచి ఏడు వందల ముప్పై ఒకటవ సంవత్సరం, అంటే ఆయన పరిపాలించినటువంటి ఆ కాలమానము క్రీస్తు పూర్వము ఏడు వందల యాభై నుంచి ఏడు వందల ముప్పై ఒకటి వరకు. అట్లాగే ఆహాజు రాజు పరిపాలించినటువంటి కాలమానము ఏడు వందల ముప్పై ఐదవ సంవత్సరం నుంచి ఏడు వందల పదిహేనవ సంవత్సరం వరకు క్రీస్తు పూర్వము అని మనం చూడగలుగుతా ఉంటాం. అట్లాగే చివరిగా హిజ్కియా రాజు పరిపాలించినటువంటి కాలమానము క్రీస్తు పూర్వము ఏడు వందల పదిహేనవ సంవత్సరం నుంచి ఆరు వందల ఎనభై ఆరవ సంవత్సరం వరకు ఈ నలుగురు రాజులు యూదా రాజ్యానికి చెందినటువంటి ఆ రాజులుగా వారు పరిపాలించినటువంటి కాలమానము ఇదిగా మనము గుర్తించాలి. అట్లాగే ఒక పేరు ఏదైతే ఇజ్రాయేలు రాజుకు సంబంధించినటువంటి రాజు పేరు అక్కడ ప్రస్తావించబడతా ఉందో అక్కడ మనం చూసినట్లయితే యెహోయాషు కుమారుడైన యెరోబాము అని చెప్పబడుతుండడం. ఆ యెరోబాము ఆ ఇజ్రాయేలీయులను పరిపాలించినటువంటి కాలమానము క్రీస్తు పూర్వము ఏడు వందల తొంభై మూడవ సంవత్సరం నుంచి ఏడు వందల యాభై మూడవ సంవత్సరము వరకు ఈ ఆ యెరోబాము రాజు పరిపాలించినట్లుగా మనం అక్కడ చూడగలగాలి. కాబట్టి ప్రాముఖ్యంగా మనం ఇక్కడ గుర్తించినట్లయితే ఆ ఈ యొక్క రాజుల కాలంలో ముఖ్యంగా ఈ హోషేయ ఆ ప్రవచించినట్లుగా మనము చూడగలుగుతూ ఉంటాము. అయితే ఆ రాజుల పేర్లు చెబుతూ అను ఇజ్రాయేలు రాజు దినములలోను బేరి కుమారుడైన హోషేయాకు ప్రత్యక్షమైనటువంటి యెహోవా వాక్కు. ఇక్కడ ఆ తన యొక్క పెటర్నిటీ గురించి, అంటే ఇక్కడ తన యొక్క పితృత్వమును గురించి, అంటే ఈయన యొక్క గోత్రము గురించి, లేదంటే ఈయన యొక్క ఆ పూర్తి డీటెయిల్స్ అక్కడ హోషేయాను గురించి ఏమి ఇవ్వబడలేదు. కానీ కేవలం బేరి కుమారుడైనటువంటి హోషేయా అని చెప్పబడుతుండడం మనము అంతవరకే హోషేయాను గురించి మనము చూడగలుగుతూ ఉంటాము. ఇంకా ఇక్కడ మనం ఆలోచించినట్లయితే ఇదే రీతిగా ఈ యొక్క పుస్తకాల పేర్లు ప్రస్తావించబడుతూ, అంటే ఈ రాజుల పేర్లు ప్రస్తావించబడుతూ ఆ ఇతర పుస్తకాల్లో మనము చూడగలిగితే, అక్కడ మనం ఆలోచించినట్లయితే ఇదే రాజుల పేర్లు ప్రస్తావించబడుతూ చెప్పబడుతుండడం మనము అక్కడ చూచినట్లయితే యోవేలు గ్రంథంలో మనం చూడగలుగుతూ ఉంటాం, మీకా గ్రంథంలో మనం చూడగలుగుతూ ఉంటాం, జకర్యాలో మనం చూడగలుగుతూ ఉంటాం, మలాఖీలో మనం చూడగలుగుతూ ఉంటాం. అట్లాగే ఆమోసు, ఒబద్యా, యోనా, హగ్గయి ఈ అన్ని గ్రంథాలలో కూడా మొదటి అధ్యాయం మొదటి వచనము లేదా మొదటి అధ్యాయం రెండో వచనంలో ప్రాముఖ్యంగా ఏ రాజుల కాలంలో వారు ప్రస్తావి ప్రవచించారు అనేటటువంటి ఆ విషయాన్ని స్పష్టంగా అక్కడ మనము చూడగలుగుతూ ఉంటాం. ఇంకా ఇక్కడ మనం ఆలోచించినట్లయితే ఈ రాజులు పరిపాలించడము వాటికి ఆధారాలను బైబిల్ గ్రంథంలో ఎక్కడా ఉన్నది అనేటటువంటి విషయాన్ని గనక మనం ఆలోచించినట్లయితే రెండవ దినవృత్తాంతంలో ఇరవై ఆరో అధ్యాయంలో, అట్లాగే అదే రెండవ దినవృత్తాంతంలో ఇరవై ఏడో అధ్యాయం ఒకటో వచనం నుంచి ఇరవై ఎనిమిదో అధ్యాయం నాలుగో వచనం వరకు ఈ రాజుల పేర్లు ప్రస్తావించబడడం మనం అక్కడ చూడగలుగుతూ ఉంటాం. ఇంకా రాజుల గ్రంథంలో కూడా మనం ఆలోచించినట్లయితే రెండవ రాజుల గ్రంథం పదిహేనో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో, అట్లాగే పదహారో అధ్యాయం ఏడో వచనంలో ఈ యొక్క రాజుల పేర్లు ఏవైతే మనం ఇక్కడ సంబోధిస్తా ఉన్నాం ఇవే పేర్లు అంటే ఆ చరిత్ర గ్రంథాల్లో ఆ కాలమానంలో ఈ హోషేయ ప్రవక్త ప్రవచించినట్లుగా ఆధారంతో సహా మనము నిర్ధారణ చేసుకోవచ్చు. ఇంకా ఇక్కడ హోషేయ యొక్క పాత్ర లేదా ఒక ప్రవక్త యొక్క పాత్ర, దేవుడు ఎందు నిమిత్తమై ప్రవక్తలను ఎన్నుకున్నాడు, ఈ విషయాన్ని కూడా మనం అక్కడ చూడగలుగుతూ ఉంటాం. ఆ దేవునికి ఆ ఇజ్రాయేలు సమాజానికి లేదా దేవునికి అట్లాగే తన బిడలకు మధ్యవర్తులుగా ఈ ప్రవక్తల యొక్క పాత్ర ఉంటున్నట్లుగా మనం గుర్తించగలగాలి. అంటే దేవుడు ఆ ఇజ్రాయేలు సమాజానికి ఏదైతే చెప్పాలని అనుకుంటాడో ఆ విషయాలను ప్రవక్తకు బయలుపరచడం ద్వారా ఈ ప్రవక్త అవే విషయాలను వెళ్ళి ఆ ఇజ్రాయేలు సమాజానికి ప్రకటించాలి. ఇక్కడ మనం గమనించినట్లయితే ఇందులో ఏది కూడా మార్పు చేయకూడదు, ఏది కూడా ఉన్నది ఉన్నట్టుగా ప్రవచించవలసినటువంటి అవసరత. మనం ఒకవేళ ఈ విషయాన్ని యోనా గ్రంథముతో కంపేర్ చేసుకుంటే అక్కడ దేవుడు యోనాను అక్కడ మనం చూచినట్లయితే నినివే పట్టణానికి వెళ్ళమని చెప్తే ఆయన తర్షీషుకు వెళ్ళేటటువంటి ఓడలు ఎక్కి ఆ తర్షీషు పట్టణానికి వెళ్ళే ప్రయత్నం చేస్తాడు. అంటే ఆ యోనా ప్రవక్త యొక్క పాత్ర అక్కడ దేవుడు చెప్పమన్నది ఆ నినివే వారికి స్పష్టంగా అష్షూరీయులైనటువంటి నినివే వారికి చెప్పాలి. కాబట్టి ఇక్కడ హోషేయ పాత్ర కూడా ప్రవక్త రూపకములో మనం ఇక్కడ ఆలోచించినట్లయితే దేవుడు చెప్పమన్నది అక్కడ ఆ ఇజ్రాయేలు సమాజానికి లేదా ఆ యూదా సమాజానికి ఆయన ప్రకటించాలి. అది తన యొక్క పాత్ర. అది వారి యొక్క విశ్వాస ఘాతకమును గురించి, వారి యొక్క తిరుగుబాటును గురించి, వారి యొక్క వ్యభిచార మనస్సును గురించి ప్రతి విషయాన్ని కూడా అక్కడ ఎంతో క్రిస్టల్ క్లియర్గా ప్రాక్టికల్గా అక్కడ ఆ దేవుడు హోషేయ ద్వారా ప్రకటిస్తుండడం మనం ఇక్కడ చూడగలుగుతూ ఉంటాము. ఇక్కడ మనం గమనించినట్లయితే ఒక ప్రశ్న అందరికీ ఉద్భవించవచ్చు, నేటికి కూడా ప్రవక్తలు ఉన్నారా? ఈ ప్రశ్న మనం ఇక్కడ ఆలోచించాలి. ఎందుకంటే నేటికి కూడా అట్లా దేవుడు ఎవరితోనైనా చెప్పి మనకి చెప్పమంటాడా? ఈ విషయాన్ని మనం ఆలోచించాలి. క్లియర్గా ఈ ప్రశ్నకు సమాధానం గనక మనం ఆలోచిస్తే నేటి దినాన ఇటువంటి ఆఫీస్ ఆఫ్ ప్రాఫెసీ అంటే ప్రవచించేటటువంటి ఆ విషయాలు లేనే లేవు. ప్రవక్తలు ఎవ్వరూ నేటి దినాన లేరు. ఎవరైనా వారు పెట్టుకొని ప్రవచిస్తామని చెప్పుకొని ప్రవచించవచ్చేమో. ఎందుకంటే మనం ఆలోచించినట్లయితే ఎంతోమంది గొప్ప గొప్ప పేరు గల దైవజనులు నేటి దినాన క్రితము మనము ఆ నిన్నటి వరకు మొన్నటి వరకు చూసినటువంటి ఎలక్షన్స్లో విషయంలో ఎన్నో విషయాలు ప్రవచించారు. అవి తప్పిపోవడం కూడా మనం చూడగలుగుతూ ఉంటున్నాం. కాబట్టి దీన్ని బట్టి మనము అర్థం చేసుకోవచ్చు అటువంటి ప్రవక్తలు నేటి దినాన లేరు, ఇది స్పష్టము. అటువంటి ప్రవచించేటటువంటి వారు మీ విషయంలో ఒకవేళ మీరు చెప్పాలని అనుకుంటే ఇది పూర్తిగా వాక్య విరుద్ధము. ఎవరు మీ గురించి ప్రవచించలేరు.
కాబట్టి ఈ విషయాన్ని స్పష్టంగా మనం, ఎందుకంటే ఆ మన జీవితాలకు మనకివ్వబడినటువంటి గొప్ప ఆ వాగ్దానము లేదా గొప్ప విమోచన కార్యం ఏదైతే యేసుక్రీస్తు ప్రభువారు మన జీవితాల కొరకు జరిగించాడో అదే గొప్ప ప్రవచనము, అదే గొప్ప కార్యము మన జీవితాలకు అని మనం ఇక్కడ ఆలోచించాం. ఎందుకంటే పాపములో మురిగిపోయినటువంటి, పాప జీవితంలో పడిపోయినటువంటి ఒక మానవునిని గొప్పగా యేసుక్రీస్తు ప్రభువారు ఆ కల్వరి ఆ శిలువ మరణము ద్వారా ఆయన మనకు ఆ విమోచనమును, మన జీవితాలకు సరిపడినటువంటి ఆ ప్రవచనమును, ఆ విమోచనమును మనకు అందించాడు. ఇంతకంటే గొప్ప ప్రవచనము, ఇంతకంటే గొప్ప కార్యము మన జీవితాల్లో ఏది కూడా లేదు, ఉండదు అనేటటువంటి విషయాన్ని స్పష్టంగా మనం గ్రహించాలి. కాబట్టి ఇది ఈ హోషేయ గ్రంథం మొదటి అధ్యాయం మొదటి వచనంను గురించి అయినటువంటి విషయము. కాబట్టి ప్రార్థన చేస్తాం. అత్యంత కృపగల దేవ, నీ వాక్యం ఏదైతే మాకు నేర్పిస్తా ఉందో అది మేము నేర్చుకున్నటకు, ఆచరణాత్మకంగా దాన్ని పాటించుటకు, అయా ఈ హోషేయ గ్రంథం మొదటి అధ్యాయం మొదటి వచనం ప్రకారం ఏది కూడా కట్టుకథ కాదు. ఏ రాజుల కాలంలో అది జరిగిందో ప్రస్తావించబడుతుంది, ఎక్కడ జరిగిందో అది ప్రస్తావించబడతా ఉంది. అట్లాగే ఇంకా స్పష్టంగా తండ్రి దేవా, అయ్యా మీరు అందించినటువంటి విషయాలనే అక్కడ చెబుతూ రాయబడుతుండడం, అట్లాగే చరిత్ర గ్రంథాల్లో ఏ అధ్యాయాల్లో కూడా వీరి పేర్లు ప్రస్తావించబడ్డాయో అన్నీ స్పష్టంగా మా ఎదుట పెట్టబడతా ఉన్నాయి. అయ్యా నీ పుస్తకాలన్నీ కూడా అయ్యా ఈ గ్రంథములో రాయబడినటువంటి ప్రతి పుస్తకం it is real. అయ్యా అది జరిగినటువంటి విషయము, అది వాస్తవము అనేటటువంటి విషయాన్ని మేము గ్రహించినట్లుగా ఈ వాస్తవికతలోనే నేటి దినాన మా విశ్వాసములో మేము కొనసాగాలి అనేటటువంటి పురికొల్పును మాకు ఇక్కడ అందిస్తున్నందుకు వందనాలు చెల్లిస్తాము. అయ్యా నిజముగా అయా అబద్ధ ప్రవక్తలు నేటి దినాన పేకు బిల్లుతున్నటువంటి ఈ రోజుల్లో అయా నీ నిజమైన వాక్యమును చేత పట్టుకొని మేము ముందుకు నడిచినటువంటి వారముగా అయా మీ కృపలో మమ్మల్ని భద్రపరచుకొనమని, నీ వాక్యపు సత్యపు వెలుగులో ముందుకు కొనసాగుటకు మీ కృపలో భద్రపరచుకోండి. యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.